Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నా పాదుకులు నా విభూది నీ ముందు ఉంచాను. నీ కోరికను మనసులో తలుచుకొని ఒకటి తాకు, నీకు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, ఎలాంటి అదృష్టం వస్తుందో తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మన ముందు బాబాగారి పాదుకులు అలాగే విభూది ఉంచారండి. తాకండి ఫ్రెండ్స్, బాబాగారు ఏం చెప్తున్నారు అని చెప్పి తెలుసుకోండి. ఈ బాబాగారు సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారు మన ముందు బాబాగారి పాదుకలు అలాగే విభూతిని ఉంచారు. రెండు పవిత్రమైనవి, రెండు ఎంతో శక్తివంతమైనవి. అలాంటిది ఏదో మీకు నచ్చింది తాకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం వినండి. మొట్టమొదటిగా పాదుకులు, ఎవరైతే పాదుకులు తాకారో వాళ్ళకి పాదుకుల గురించి ఏం చెప్తున్నారో చూడండి. బిడ్డ, నా బిడ్డ ఎవరైతే పాదుకులు తాకారో మొదటి స్థానంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది తల్లి, నీకు ఎప్పుడు నీదే పై చేయి ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. అలా అని నా బిడ్డ మొండిదేం కాదులే. నా బిడ్డ మనసు ఎంతో మంచిది, చాలా కల్మషం లేని మనసు. అటువంటిది ఇతరులు కష్టంలో ఉంటే అస్సలు చూడలేదు. ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎదుటివారి కష్టాలకు సాయం చేయటానికి తప్పకుండా నువ్వు ముందుంటావు. అంతేకాకుండా నువ్వు పాదుకులు తాకావు కాబట్టి ఎంతో కష్టపడుతూ ఉంటావు. నా పాదాలు తాకిన బిడ్డ కష్టాలలో ఉన్నప్పుడు మాత్రమే నా పాదాలు తాకుతుంది అని చెప్పి నాకు తెలుసు. ఎంత కష్టపడినా పోటీ పడినా నీ స్థానం గెలుపు స్థానమే ఉంటుంది బిడ్డ. నీకు తప్పకుండా గెలుపు అనేది తథ్యం. కానీ కొద్దిగా ఆలస్యం జరుగుతూ వస్తుంది బాబా అంటున్నావు కదా, భయపడకు. తప్పకుండా నీ ఆలస్యానికి భయపడుతున్నావు, బాధపడుతున్నావు. ఎంతో కష్టపడుతున్నాను కదా బాబా, నా కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇవ్వు, నా స్థానాన్ని నాకు ఇవ్వు. ఎప్పుడు కూడా నేను గెలుపు కోసం ఎంతో కష్టపడి ఆరాటపడుతున్నాను అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నావు. కానీ ఎంత కష్టపడినా నువ్వు వెనకబడటం లేదమ్మా, ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నావు. ఆ ముందుకు వెళ్ళే సమయం దగ్గర పడింది. ఆ సమయం అతి త్వరలో నీకు చేరుకుంటావు. నువ్వు కష్టపడుతున్నావు, కానీ దానికి ఇంకొంచెం శ్రమని కలుపు, గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. ఇంకొంచెం కష్టపడ్డావు అంటే నీదే మొదటి స్థానం. నువ్వే ఖచ్చితంగా గెలుపు సాధించి విజయ పతాకాన్ని ఎగరైపోతావు. మొదటి స్థానం రాలేదని నిరాశ చెందవద్దు. చేసే పనిలో నువ్వు శ్రద్ధ సబీరు పోగొట్టుకోకుండా ఉండట్టే తప్పకుండా నీకు గెలుపు అనేది వస్తుంది. నువ్వు విజయం కోసం ఎంత ఆరాటపడుతున్నావో నాకు తెలుసు. కాబట్టి నీ సాయశక్తిలా ప్రయత్నిస్తున్నావు కదా, కాబట్టి ఈ సాయశక్తి కూడా నీకు అందిస్తున్నాను. నా ఆశీర్వాద రూపంలో నీకు శక్తిని ప్రసాదిస్తానమ్మా. అంతేకాకుండా ఇంకో మంచి వార్త తల్లి, ఎన్నో రోజుల నుంచి నీ కోరిక తీరలేదు అనుకుంటున్నావు కదా, అతి త్వరలో తీరబోతుంది. ఇక నీ వాళ్ళు నీ మంచి కోరి ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు తప్పకుండా విను. అందులో ముఖ్యంగా ఏ స్వార్థము లేని నీ మంచి మాత్రమే కోరుకునే నీ తల్లిదండ్రులు, వాళ్ళ మాట తప్పకుండా వినాలి. ప్రత్యక్షంగా నీకు కనిపించే ఏ స్వార్థము లేకుండా నీ మంచి మాత్రమే కోరుకునే దేవతలు నీ తల్లిదండ్రులు. కాబట్టి వారి మాటను ఎప్పుడూ పెడచెవిన పెట్టకు. వాళ్ళ వయసు వల్ల, పెద్దరికం వల్ల ఏదో నీకు తెలియని విషయం చెప్పినప్పుడు అది సమయంగా లేదు, సానుకూలంగా లేదు అన్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా నిదానంగా చెప్పు. అంతేకాని వాళ్ళని కసురుకోకు. ఎందుకంటే తల్లిదండ్రులు కష్టపడితే నీకు కలిసి రాదు బిడ్డ. కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నీ పిల్లల గురించి పదే పదే ఆలోచిస్తున్నావు కదా, ఎందుకు దిగులు? నీ పిల్లలు కూడా మంచివారే. నీ పిల్లలకు కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపాన్ని తగ్గించుకుంటే చాలు. వాళ్ళపై ఎక్కువగా అరవకుండా, కేకలు వేయకుండా వాళ్ళని ప్రేమతో దగ్గరగా తీసుకో. తప్పకుండా నీ మాట వింటారు. నువ్వు నీ తల్లిదండ్రుల మాట విన్నావు అంటే నీ మాట కూడా నీ బిడ్డలు వింటారు. అలాగే నీ భర్త కూడా కొంచెం ఎలాంటి చెడుదారుల్లో ఉన్నా మంచి మార్గంలోకి తప్పకుండా వస్తారు. నీ కష్టాల కోసమే కదా నా పాదుకులు తాకావు. ఆ కష్టాలన్నీ తొలగిపోయే కాలం నేను తీసుకొస్తాను కదా. నీకు అతి త్వరలో మంచి కాలం అనేది ఆరంభమైంది. ఇక దేనికి కూడా ఆందోళన వద్దు. నీ భర్త, బిడ్డలు అందరి భవిష్యత్తు బాగుంటుంది. నువ్వు ఏ గెలుపు కోసమైతే కోరుకుంటున్నావో ఆ గెలుపు నీకు సొంతమవుతుంది. ఇప్పుడు కొద్దిగా అటు ఇటుగా ఉన్నా రాబోయే కాలమంతా నీకు మొదటి స్థానమే బిడ్డ. నీకు తప్పకుండా గెలుపు అనేది నిశ్చయం. నా ఆశీర్వాదం నీకు తప్పకిస్తాను కదా అని బాబాగారు పాదుకులు తాకిన వాళ్ళకి చెప్పారండి. ఇక విభూది, బాబాగారి పవిత్రమైన విభూది తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నా విభూది తాకిన నువ్వు ఎప్పుడు కూడా దిగులనేదే నీకు దగ్గరికి రాదు. నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో ఆ స్థానం నీకు తప్పకుండా వస్తుంది. నువ్వు నిరుత్సాహం అనేదే వద్దు. నువ్వు కోరుకున్న దానికోసం శ్రమిస్తూ ఉంటావు, కానీ ఎందుకు నేను ఎప్పుడు కూడా ఎదగలేకపోతున్నాను, నేను ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉంది, నా భార్యాభర్తల విషయంలో కూడా కొన్ని మనస్పర్ధలు ఉన్నాయి బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా.
అన్నీ తొలగిపోతాయమ్మా. నువ్వు ఏదైతే కష్టపడి అందుకోవాలనుకుంటున్నావో అది తప్పకుండా అందుకుంటావు. మీ భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు జరుగుతున్నాయి అని చెప్పి నీ మనసులో అలజడి ఏదైతే ఉందో అది త్వరగానే తొలగిపోతుంది. ఎందువల్లంటే భార్యాభర్తలు అనేది కలకాలం కాపురం చేసుకొని అన్యోన్యంగా ఉండాల్సిన వాళ్ళు కాబట్టి అలాంటి అపోహలు ఉన్నా సరే కొద్ది కాలంలోనే అవి తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరు కోపంగా ఉన్నప్పుడు మరొకరు కొంచెం నెమ్మదిగా ఉన్నప్పుడు అవతల వారి కోపం అనేది తగ్గిపోతుంది. తప్పకుండా మీ కాపురం నిలబడుతుంది. మీ కాపురం అన్యోన్యంగా ఉండాలి అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరికొకరికి అనుకూలంగా ఉండాలి బిడ్డ. కష్టాలను ఇప్పుడు అనుభవిస్తున్నాను అని నువ్వు అనుకుంటే ఆ కాలం ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. రాబోయే రోజులు మంచిగా ఉంటాయి అని చెప్పి ఎదురు చూడాలి. ఎందువల్లంటే నా విభూది తాకిన వాళ్ళకి అన్ని శుభకార్యాలే నేను తలపెడతాను. ఒక్క శుభవార్త కూడా నువ్వు అతి త్వరలో వింటావు. నువ్వు చేసే శుభకార్యాలు నీ ఇంట్లో నీకు మంచి పేరును తెచ్చిపెడతాయి. లేని వాళ్లకు సాయం చేసే నీ మనసుకు అంతా మంచే జరుగుతుంది. నీ ఆశలన్నీ నెరవేరుతాయి. నీకు అంతా మంచిగానే ఉంటుందమ్మా. పెళ్లి కాని వాళ్లకు పెళ్లి కుదురుతుంది. పిల్లలు లేని వారికి అతి త్వరలో సంతాన ప్రాప్తిని కల్పిస్తాను. దానికైనా మంచి శుభవార్తలు కూడా నీకు అందజేస్తాను బిడ్డ. ఎన్నో రోజులుగా ఇల్లు కట్టుకోవాలని ఆశపెడుతున్న నా భక్తులకు తప్పకుండా వాళ్ళకి గృహప్రవేశం శుభకార్యం అనేది తప్పకుండా చేస్తారు. నీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పు లేని వారి అదృష్టవంతులు అంటారు కదా, ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి నువ్వు ఈ అప్పులలో అతలాకుతలమైపోయిన బాధపడిన రోజులన్నీ కూడా మాయమైపోతాయి. నీకు ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడిపోతావు. నువ్వు నలుగురిలో మంచి పేరు కూడా వస్తుందమ్మా. ప్రయాణ సమయాల్లో కొద్దిగా నిదానంగా జాగ్రత్తగా ఉండు. నా విభూది అనేది పెట్టుకొని బయటికి వెళ్తూ ఉండు. తప్పకుండా నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది విజయం అనేది ఉంటుంది. నా నామాన్ని పలుకుతూ ఉండు, నీకు అన్ని శుభాలే కలుగుతాయి. నా విభూతిని పెట్టుకున్న నీకు ఆరోగ్య సమస్యలు కూడా తొలగుతాయి. నా విభూతిని తాకిన నీకు అన్ని శుభాలే. విభూతిని పెట్టుకుని బయటికి వెళ్ళినప్పుడు నీకు శత్రువులు కూడా మిత్రులైపోతారు. నిన్ను చూసి ఏదైనా సరే చెడు మాట్లాడాలనుకున్నా వాళ్ళ నోటి వెంట చెడు అనే మాటే రాదు. నిన్ను మంచిగా నీకు అనుకూలంగా మారి నీకు స్నేహితులయ్యేది తప్పకుండా జరుగుతుంది. కావాలంటే ఈ ప్రయత్నం అనేది ఒక్కసారి చూడు, నీకే నీ జీవితం ఎలా ఉంటుందో నీకే తెలుస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి బిడ్డ. నేను నీకు అండగా ఉన్నాను కదా అని బాబాగారు విభూది తాకిన వాళ్ళకి చెప్పారు. మీరు ఏం తాకారు, మీకు సందేశం కరెక్ట్గా ఉందని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.